హలో అండి. <laughs> ఈరోజు మళ్ళీ గుండమ్మ కథ సీరియల్లో ఉన్నాము. మా హెయిర్ స్టైలర్ని లాస్ట్ టైం పరిచయం చేశాను కదా, రమా ప్రసన్న గారు. సూపర్ హెయిర్ స్టైలర్ అనమాట.
Thank you madam.
అసలు <laughs> చాలా సీనియర్ మోస్ట్. అయితే ఈ సీరియల్లోనే ఎన్ని ఇయర్స్ నుంచి పనిచేస్తున్నారు రమా గారు మీరు?
10 మంత్స్ అయిపోయింది మేడం, అంతే.
ఈ ప్రొడక్షన్లో ఇంకా వేరేవి కూడా చేశారు కదా మీరు?
చేశాను మేడం.
ఏమేం సీరియల్స్ చేశారండి?
నేను స్టార్టింగ్ నుంచి ముద్దమందారం నుంచి ఇప్పుడు 9 ఇయర్స్ అయిపోయింది మేడం.
9 ఇయర్సా?
<laughs>
బాప్రే, 9 ఇయర్స్ నుంచి.
ఆ!
ఓ <laughs> చాలా గ్రేట్ అండి. అయితే ఈ 9 ఇయర్స్లో ఎన్ని సీరియల్స్ చేస్తుంటారు కదా?
Thank అవును మేడం. చాలా చేశాను.
సినిమాలు కూడా చేశారా అండి?
సినిమాలకెళ్ళను మేడం నేను. నాకు అస్సలు వెళ్ళాలనిపియదు.
అస్సలు చేయరా సినిమాలు?
వెళ్ళను కూడా.
ఇప్పుడు టీవీ సీరియల్స్లో కూడా కార్డు తీసుకోవాలంట, నిజమేనా?
ఆ! కార్డు తీసేసుకున్నాం మేడం.
తీసుకున్నారా?
హ్మ్.
ఎంత ఉంటుందండి కార్డు?
మేము తీసుకున్నప్పుడు 20,000 ఉంది మేడం. ఇప్పుడేమో 50,000 అయింది.
50,000?
హ్మ్.
ఆర్టిస్టుల కార్డు కన్నా ఎక్కువ.
మరేం చేస్తాం మేడం, మా కష్టాలు కూడా అలాగే ఉంటాయి కదా!
<laughs> మామూలుగా ఆర్టిస్టులకి మొన్నటి వరకు 15,000 ఉండే టీవీ ఆర్టిస్ట్ కార్డు, ఇప్పుడు 25,000 అయింది.
హ్మ్. నాకు 50 అయింది మేడం.
మీకు 50. అమ్మో! మేకప్ మ్యాన్లకు ఎంత ఉంటుందండి?
సేమ్ మేడం, అందరికి సేమే ఉంటది.
సేమ్ 50?
హ్మ్.
అమ్మా! <laughs> లాస్ట్ టైము నాకు ఇక్కడ ముందు పఫ్ వస్తుందన్నమాట, వచ్చి కింద లూజ్ హెయిర్. సో అదే కంటిన్యూటీ అనమాట. అందుకని ఈ రోజు కూడా అదే హెయిర్ స్టైల్ చేస్తున్నారు రమా గారు. <laughs> రమా గారు, ఈరోజు మీరు చేసేటప్పుడు కొంచెం డీటెయిల్డ్గా చెప్పండి మా వ్యూవర్స్ కోసం.
అంతే మేడం. <laughs> ఓకే మేడం, చెప్తాను. హెయిర్ స్టైల్ ఎలా వేయాలి, ఏంటి పిన్నులు ఎలా పెట్టాలనా?
ముందు అదే ఇప్పుడు ఏం చేస్తున్నారు దగ్గరకు వచ్చి?
ఓకే. క్లియర్‌గా చెప్తాను వినండి. స్ట్రైట్నింగ్ చేసి ఎడ్జ్ కలిసి పెడుతున్నాను.
ఇప్పుడు
స్ట్రైట్నింగ్‌లోనే ఎడ్జ్ కలిసి పెడుతున్నాను మేడం.
ముందు ఇప్పుడు జుట్టు స్ట్రైట్నింగ్ చేస్తూ ఎడ్జ్లో
దాన్నే ఎడ్జ్‌లో కలిసి పెట్టేస్తున్నాను.
ఒకేసారి చేసేయచ్చు.
హ్మ్.
రమా గారు, ఇప్పుడు మనము స్ట్రైటింగ్ చేసి కర్ల్స్ చేస్తున్నాం కదా, కర్ల్స్లో
స్ట్రైట్నింగ్ చేస్తూ ఎడ్జ్ కలిసి పెట్టేస్తున్నాను మేడం.
ఈ కర్ల్స్లో కూడా అవుటర్ కర్ల్స్, ఇన్ కర్ల్స్ అంటారు కదా, ఆ రెండు ఏంది డిఫరెన్స్?
అవును మేడం. ఇన్ కలిసి అంటే లోపలికి, అవుట్ అంటే బయటికి.
అది ఇట్లా లోపలికి తిప్పాలి, అవుట్ కర్ల్స్ అంటే ఇట్లా బయటికి
లోపలికి తిప్పాలి. అవుట్ కలిసి అంటే బయటికి తిప్పాలి. దాన్నే అవుట్ కలిసి, ఇన్ కలిసి అంటారు.
కానీ లుక్లో ఎట్లాంటి డిఫరెన్స్ వస్తుంది మామూలుగా?
అవుట్ కల్స్ కంటే ఇన్ కల్సే బాగుంటుంది మేడం.
ఇన్ కర్ల్సే బాగుంటాయా?
అవుట్ కల్స్ అంటే బయటికి కనిపిస్తుంది కాబట్టి బాగుండదు. ఇన్ కల్స్ అయితేనే మనకు నీట్‌గా చాలా బాగుంటుంది.
అయితే మేకప్ మ్యాన్ కానీ హెయిర్ స్టైలర్స్ కానీ పొద్దున్న షూటింగ్ స్టార్ట్ అయినప్పుడు వస్తే ప్యాకప్ వరకు కంపల్సరీ ఉండాలి కదా?
9 వరకి ఉండాలి. 9కి ప్యాకప్ చెప్పినా కూడా 9:30 అప్పటి వరకు ఉన్న తర్వాతనే మేము అన్ని హెయిర్ స్టైల్ తీసిన తర్వాత అప్పుడు మేము వెళ్ళిపోవాలి మేడం.
అందరికీ హెయిర్ స్టైల్స్ అన్నీ తీసేయాలి అప్పుడు. అబ్బా, అందరికి లాస్ట్ మీరే వెళ్ళాలి.
అందరికంటే ఫస్ట్ మేమే రావాలి. అందరికంటే లాస్ట్ మేమే వెళ్ళాలి.
బాప్రే, నిజంగా చాలా కష్టమైన జాబ్. అందులో సినిమాలు తొందరగా వదులుతారు కానీ మన సీరియల్ వాళ్ళు చెప్పిన టైం ప్రకారం కూడా ప్యాకప్ చెప్పారు కదా.
అవును మేడం.
అయితే మీకు ఏ సీరియల్లో ఇట్లా బాగా ఇబ్బంది అయిందండి? చాలా లేట్ వరకు చేయించుకొని అట్లా ఇబ్బంది?
ఎక్కడా అవ్వలేదు మేడం ఇప్పటి వరకు అయితే.
టైం
టైంకే చెప్పేస్తున్నారు. వీళ్ళైతే ఇంకా టైంకి చెప్పేస్తారు, మనం టైం వరకు.
కానీ ఈ ప్రొడక్షన్ వాళ్ళు మాత్రం పర్ఫెక్ట్ ఉంటారు కదా?
అవును మేడం.
నాకు వేరే మన కాస్ట్యూమ్స్ చెప్పడం కానీ, ఫాలో అప్ చేయడం కానీ అన్ని పర్ఫెక్ట్ అసలు.
అవును.
పేమెంట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందా?
ఓకే మేడం, పేమెంట్ కూడా బాగానే వస్తున్నారు.
అయితే సినిమాల్లో ఎప్పుడు మీకు కాల్ రాలేదా అండి, రండి చిన్న సినిమా చెయ్యండి?
నాకు వెళ్ళాలని లేదు మేడం.
అసలు ముందు నుంచే నో చెప్పేసారా?
వెళ్ళాలని లేదు. వెళ్ళను కూడా. ఒకవేళ వచ్చినా ఎక్కువ అమౌంట్ అన్నా కూడా నేను వెళ్ళను. నాకెందుకు అది ఇంట్రెస్ట్ ఉండదు, నేను వెళ్ళలేను.
కానీ ఫుల్ అయిపోతుంది మీకు, ఇంకెక్కడ గ్యాప్ దొరుకుతుంది మీకు?
ఇవే రెండు సీరియల్ ఉంటాయి కదా మేడం,
అయితే మ్యారేజ్ ఈవెంట్లు అవి వెళ్ళరా అండి?
వెళ్తాను మేడం.
అవైతే ఎక్కువ అమౌంట్ వస్తుంది కదా?
ఎక్కువ అమౌంట్ వస్తుంది. మన సీరియల్ లేనప్పుడు గ్యాప్లో మ్యారేజ్ ఈవెంట్లు ఉంటే వెళ్ళిపోతాను.
ఓకే. ఇప్పుడు పఫ్ పెట్టడానికి ముందు అట్లా కొంచెం జుట్టు తీసుకోవాలి కదా?
అవును మేడం.
తీసుకొని అట్లా పిన్ని పెట్టేసి తర్వాత హైట్ రావడం కోసం
పప్పు పెట్టాలి మేడం. ఇంకొంచెం హెయిర్ ఉంది, దీన్ని కలిసి పెట్టి అప్పుడు పప్పు పెట్టేసేయాలి.
ప్యాడ్ అంటారు కదా దాన్ని?
అవును, హెయిర్ ప్యాడ్.
అది మీరు అలాంటివి మీరు తయారు చేస్తారా అండి?
మేము షాప్లో తీసుకొస్తాం మేడం. తయారు చేయాలంటే మనకు ఓన్ హెయిర్ ఉంటే చేయొచ్చు కానీ మన దగ్గర ఉండదు కదా.
అయితే ఇంతకు ముందు నాకు ఒక హెయిర్ స్టైలరు తయారు చేయొచ్చు అని చెప్పింది అనమాట, అందుకని.
చేయొచ్చు మేడం, కానీ మన దగ్గర హెయిర్ ఉండాలి కదా.
అదే హెయిర్ ఉంటే అందులో పెట్టి చేస్తారు. కానీ ఎంతైనా ప్యాడ్ పెడితేనే అట్లా ఆగుద్ది అది, లేకపోతే డౌన్ అయిపోతుంది.
అవును. బ్యాక్ కమ్ చేసినా కూడా
పఫ్ ఆగదు. రమా గారు, ఎక్కువ ఏ హెయిర్ స్టైల్ నడుస్తుందండి మనకు షూటింగ్స్లో?
సెంటర్ పార్టిషన్ ఎక్కువ నడుస్తుంది.
సెంటర్ పార్టీషన్ తీసేసి ఇట్లా అల్లినట్టుగా ప్యాడ్స్ పెట్టేసి
పెట్టేసి పెట్టుకుంటారు కొందరు, కొంతమంది ఏమో.
అయితే నిజంగానే బ్యాక్ కూమ్ చేస్తే జుట్టు ఊడుతుందా?
అవును మేడం, కట్ అయిపోతుంది కదా.
ఇటు ఇట్లా అనేటప్పుడు బ్యాక్ అనేటప్పుడు కట్ అవుతుందని అందరు బ్యాక్ కూమ్ చేయించుకోకుండా పఫులు పెట్టేసుకుంటారు, ప్యాడ్ పెట్టుకొని కవర్ చేస్తారు.
పెట్టేసుకుంటారు,
అయితే ఈ కాలంలో ఎక్కువ బోన్ విగ్గులు, హాఫ్ విగ్గులు మానేశారు అందరూ కదా?
ఎప్పుడో పోయినాయి మేడం.
లూజ్ హెయిర్ పెట్టుకుంటున్నారు ఇప్పుడంతా.
ఈ అప్పటంత విగ్గులు ఇప్పుడు ఎవరు వాడట్లేరు.
అప్పుడైతే ప్రతి దానికి విగ్గే.
అమ్మో, విగ్గు పెట్టుకొని రాత్రి ప్యాకప్ వరకు కూర్చోవాలంటే ఎంత పుండులాగా అయిపోయేది తల, నొప్పి మంట వేసేది అసలు.
అవ్వదు. అవును, కానీ ఇక మీరు అందంగా ఉండాలనే కదా మేడం మా కోరిక.
అవును, మీరేం చేస్తారులే కానీ అవి తల పిన్నులు పెట్టిన దగ్గర అయితే చాలా నొప్పి అవుతుంది.
నొప్పి అవుతుంది.
అందులో ఒరిజినల్ హెయిర్తో చేపిస్తే ఇంకా బరువు ఉంటుందమ్మా ఆ విగ్గు.
అవును, కానీ ఏదేమైనా ఒరిజినల్ హెయిరే బాగుంటుంది మేడం.
వెనక ఎక్స్టెన్షన్ పెట్టుకున్నా ముందు మాత్రం ఒరిజినలే పెట్టుకుంటే బాగుంటుంది.
అవును. ఒకసారి మీరు మిర్రర్ చూసుకోండి మేడం. మిర్రర్ లేదా?
ఇప్పుడు మనము ఇక్కడ పిన్ చేసేస్తున్నాం కదా, బ్యాక్ కోమ్ చేసుకొని మంచిగా
అవును మేడం. బ్యాక్ కోమ్ చేసుకొని నీట్గా దువ్వేసుకొని ఇలా పిన్ పెట్టామంటే పప్పు అలాగే ఆగిపోతుంది.
ఇక కదలదు,
ఇంకా మనకి
అస్సలు ఇక డౌన్ కూడా అవ్వదు, మనం ప్యాడ్ పెట్టాం కాబట్టి. కానీ షూటింగ్ లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అసలు ఎంత బాగుంది.
అవును మేడం, చాలా బాగుంది.
అసలు అందులో ఇవాళ క్లౌడీగా ఎండ లేకుండా వర్షం వచ్చేలాగుంది కదా.
అవును.
కానీ మాకు ప్రతిరోజు షూటింగ్ డే ఇట్లా ఎంజాయ్ చేస్తాం మేము.
చేయాలి మేడం, మరి మనం ఉన్నంతకాలం ఎంజాయ్ చేస్తేనే బాగుంటుంది.
లేకపోతే ఎంత కష్టం. పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఎంజాయ్ చేస్తేనే ఉండగలుగుతాం ఇక్కడ, లేకపోతే చాలా కష్టం.
అవును.
కానీ బాగా వేస్తారండి రమా గారు, చాలా thanks అసలు.
Thank you madam.
మంచిగా అందం వస్తుంది ఫేస్కి మీరు వేస్తే.
చూసుకోండి, హెయిర్ స్టైల్ అయిపోయింది.
ఓకే, అది కూడా కాల్ చేయరా?
చేస్తాం.
కానీ బాగా ఫాస్ట్గా వేసేస్తారు మీరు, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కదా.
<laughs> మాకు ఈ వర్కే నాకు అన్నం పెడుతుంది కాబట్టి మేడం, నా వర్క్ నేను వదిలేసుకోవద్దు కదా.
అవును, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు కాబట్టి మీకు ఈజీగా చేతులు తిరుగుతాయి. కొత్త వాళ్ళు అయితే ఎంతైనా కొంచెం తడబడతా చేస్తారు కదా.
మన పని కాబట్టి మనం బాధ్యత అనుకుంటే ఎవరమైనా చేయగలుగుతాం మేడం ఈ వర్క్.
కానీ ఈ మధ్య చాలా మంది ఈ కోర్స్ నేర్చుకుంటున్నారు కదండి.
నేను కూడా నేర్పించాను మేడం, ఒక 3 మెంబర్స్.
మీరు కూడా నేర్పించారా? అంటే ఇక్కడ తీసుకొచ్చే వాళ్ళ?
లొకేషన్ తీసుకొచ్చి నేర్పించేసా.
ఎవరికన్నా జూనియర్స్ అట్లా నేర్పించే వాళ్ళ ఫస్ట్ లో?
జూనియర్స్కి చేయించా, నా మీదనే ప్రయోగం చేయించా.
అన్ని హెయిర్ స్టైల్స్.
స్టైల్స్.
అవునా? ఎవరైనా మరి నాకు తెలిసిన వాళ్ళు అడుగుతున్నారు, మీరు నేర్పిస్తారా అండి?
నేర్పిస్తా మేడం, మన వాళ్ళు ఉంటే తీసుకొచ్చేయండి, నేర్పించేస్తాను.
ఓకే, చాలా మంది అడుగుతున్నారు. ఇక మీరేస్తే ఎదురేముందండి. <laughs> సూపర్, బాగుంది బాగుంది కదండి.
చాలా thank you madam.
చాలా బాగుంది. అయితే చెప్పనా ఎవరికన్నా?
చెప్పండి.
అయితే నన్ను అడుగుతున్నారు నిజంగా చాలా మంది, మీ షూటింగ్స్లో మేము కూడా వస్తాము, మేకప్ వేస్తాము, హెయిర్ స్టైల్. మేకప్ అయితే మగవాళ్ళే వేస్తున్నారమ్మా, ఇప్పటి వరకు ఎవరు లేడీస్ వేయట్లేదు.
హ్మ్.
కానీ హెయిర్ స్టైలింగ్ అయితే ఇట్లా ఉన్నారంటే ఎవరు నేర్పిస్తారు ఏంటని అడుగుతున్నారు.
ఓకే మేడం, తీసుకొచ్చేయండి, నేర్పిస్తాను. నేర్చుకోమనండి హ్యాపీగా. వర్క్ ఎవరమైతేంది మేడం, వర్క్ చేసుకోవాలి అందరూ ఎవరమైనా సరే.
ఇందులో అన్ని రకాల పిన్నులు ఉంటాయా అండి?
ఆ! ఉంటాయి మేడం.
ఓ, అన్ని పెట్టుకున్నారు మంచిగా.
ఆ!
ఇదేమో ముడి కట్టడానికి తాళ్ళు.
పిన్స్ అన్నీ ఉండాలి. ముడి కట్టడానికి రబ్బర్ బ్యాండు, జెల్లు.
ఇది ఈ జెల్లు దేనికి వాడతారు?
జెల్ హెయిర్ కదలకుండా ఉండడానికి జెల్ వాడతాను మేడం.
ఇట్లా మొత్తం వేసేసాక టచ్ అప్పా?
హ్మ్. అవును. Aloe vera gel.
Aloe vera gel అంటే ఇట్లా ఎగరకుండా మంచిగా పూసేస్తే ఇంక ఎగరదు, గాల్లోకి ఎగిరినా కూడా.
హ్మ్. అవును.
ఇవి కొప్పు పిన్నులు.
కొప్పు.
సూపర్. అయినా ఇంకా మీది పెద్ద బ్యాగ్ కదా, మొత్తం హెయిర్స్కి సంబంధించినవి అన్నీ.
అవును.
కానీ బాక్స్ కూడా బాగుంది, చిన్న చిన్న డబ్బాలుగా అన్ని వేసుకోవచ్చు.
అన్నీ తీసుకొని రావాలి మేడం. ఆ!
ఒక దానిలో ఈ పిన్నులు, ఓ దానిలో ఆ పిన్నులు.
450, 450 rupees madam.
450యా?
హ్మ్.
ఓకే. ఇది మీ టచ్ అప్ బ్యాగ్, ఇది హెయిర్ స్ట్రైట్నరు.
మా touch up bag madam. Hair straightener, ఇగో బోర్డు.
ఇంకా ఏముంటాయి మీ దగ్గర? బోర్డు కూడా మీరే తెచ్చుకుంటారా?
ఆ! బోర్డు మాదే మేడం.
ఆహా, అంటే ఎక్కడెక్కడ వాళ్ళు కూర్చొని ఉంటే అక్కడికి మీకు మళ్ళీ వాళ్ళని వీళ్ళని అడిగే పని లేకుండా.
ఆ! వాళ్ళు అవును. ఇప్పుడు ఎమర్జెన్సీగా లైట్ మెన్లు లేకపోతే మనకెందుకు వాళ్ళతో రిస్కు.
పైగా లాంగ్ డిస్టెన్స్కి వస్తుంది, మళ్ళీ మీది కరెక్ట్గా పిన్ను సెట్ అయ్యేది ఉంటుంది, అన్నీ ఉంటుంది కాబట్టి మీరు అన్ని సెటప్ పెట్టేసుకున్నారు మంచిగా.
అవును. <laughs>
ఇంకా కర్లీది ఇట్లా స్క్రింప్ అంటారు, అన్నీ రోజు క్యారీ చేస్తారా?
టాంగు అన్నీ ఉన్నాయి మేడం. బ్యాగ్‌లో ఉన్నాయి అన్నీ. ఆ! రోజు క్యారీ చేయాలి మేడం.
అయితే ఎవరికన్నా నేను ఇదే చెప్తున్నాను, చాలా మంది నన్ను అడుగుతున్నారు హెయిర్ స్టైల్స్ నేర్చుకోవాలని ఉంది, షూటింగ్స్కి రావాలని ఉంది అని అడుగుతున్నారు.
Okay madam.
వాళ్ళు ఎవరైనా మీకు షూటింగ్స్లో ఇట్లా హెయిర్ స్టైలింగ్ చేయడానికి మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే మీరు నాకు కామెంట్స్లో పెడితే నేను మేడం నెంబర్ ఇస్తాను.
Okay madam. Okay.
రమ గారికి ఫోన్ చేస్తే మీరు డీటెయిల్స్ చెప్పి మీరు నేర్పించండి.
Okay. Thank you madam.
సరేనా అండి?
నేర్పిస్తాను.
మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మేడం నేర్పిస్తారు.
నేర్పిస్తాను.
సో ఒక్కసారి మన లొకేషన్ చూపించేస్తాం.
మేడం ప్లీజ్ రండి.
ఇప్పుడేనా?